నువ్వు ఎన్ని మాటలు చెప్పినా ఫేమస్ అవ్వలేవు. ఫేమస్ అంటే ఏందయ్యా? మంచి షార్ట్ ఫిలిం, లేదు సీరియల్, లేదు మూవీస్. ఇప్పుడు నాకు 1000 రూపాయలు వస్తున్నాయి. సీరియల్లోకి వెళ్తే 10,000 రావాలనుకుంటా, సినిమాల్లోకి వెళ్తే లక్షలు రావాలనుకుంటా. ఆలోచన ఇంకా ఉండే కొద్ది ఉండే కోట్ల మీదకి వెళ్ళిపోయింది అనమాట. ఇంకా మనం ఫేమస్ అయిపోయిన తర్వాత దగ్గినా తుమ్మినా పిత్తినా ఏది మన మంచి కన్నా చెడు ఎక్కువ స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. అయ్యో వాళ్ళు ఇలా ఉన్నారు, వీళ్ళు ఇలా ఉన్నారు, మనశ్శాంతి ఉండదు. ఇక అన్నిటికన్నా మించి ఏది ఫ్యామిలీతో ఎంజాయ్మెంట్ ఉండదు. చక్కగా మొగుడు పిల్లలు హ్యాపీగా ఒకరోజు కూర్చొని తినడం ఏముండదు. ఎందుకంటే మనం ఎక్కడో షూట్లో ఉంటే అడుగుదురుతాయి ఇవన్నీ అదనమాట. ఎంతసేపు ఫ్యామిలీకి దూరంగా బతకాల్సి వచ్చింది. ఇప్పుడు చూడు మా ఆయన వస్తా వస్తా ఏ నీళ్ళు పెట్టా అని అంటాడు. ఇక నీళ్ళు పెట్టేసరికి ఆయన వచ్చేటప్పుడు ఏది ఈ చేత్తో కాయల కవరు, ఈ చేత్తో పప్పాల కవరు, అంటే I mean ఏదైనా తినటానికి గడ్డి కొనుక్కొస్తాడనమాట. మాకు చిన్నప్పటి నుంచి పప్పాలు పప్పాలు అలవాటు, అందువల్ల ఈ చేత్తో పప్పలు రెండు కవర్లు తీసుకుని వస్తాడు. ఇక పిల్లలు నింది ఆ కవర్లు తీసుకొని ఎవరికి కావాల్సినవి దాచిపెట్టుకుని పక్కన పెట్టుకుంటాం. ఇక ఈలోపు ఆయన స్నానం చేసి వచ్చేలోపు కింద అన్నం గిన్నె, కూర గిన్నె, చారు గిన్నె, పెరుగు గిన్నె అంటూ అన్ని ప్లేట్లు మంచినీళ్ళు అన్నీ సర్ది పెడతాం. ఇక ఆయనకి ఇప్పుడు ఆయనకి 4 ముక్కలు వేస్తాము, మేము 4 4 ముక్కలు వేసుకుంటాం. కానీ ఆయన మాత్రం నాకో ముక్క, పిల్లకో ముక్క, పిల్లోడికో ముక్క, అట్లా మాకు ముగ్గురికి 3 రోజులు ముద్దలు పెడుతుంటాడు. ఇప్పుడు మా ముక్కలు మాకుంటాయి, ఆయన మాత్రం మా ముగ్గురికి 3 ముక్కలు పెట్టేసి ఆయన ఒక ముక్క తింటాడు. ఆయనకు అలా పెట్టడంలో తృప్తి, మాకు అలా తినడంలో సంతోషం అనమాట. అట్లా ఇప్పుడు చక్కగా భోజనాలు ముగించేసేసుకొని మంచం ఎక్కేసేస్తాం. ఏందా ఈరోజు విశేషమయ్యా పనులు అంట, ఆడట్టాగే ఈడెట్టాగే ఆ పిల్ల ఎట్టాగే అని చెప్పుకొని ముచ్చట్లు చెప్పుకుంటాం. ఆ తర్వాత ముద్దు మురిపాలు, ఆ మురిపాలన్నీ తీరిన తర్వాత ఆది మరిసి నిద్రపోతాం. ఎంత ఫేమస్ అయితే ఆ తీరులో సంతోషం మనకు ఆ సుఖం సంతోషం దొరుకుతుందయ్యా చెప్పు. ఫేమస్ అయితే. ఇక ఆడపిల్లకి బాగా సంతోషం ఇచ్చేది, ఆడపిల్ల హ్యాపీగా ఉండేది ఎట్లా తెలుసా? ఇప్పుడు నా యూట్యూబ్ డబ్బులు తీసుకెళ్ళి మా ఆయనకి ఇస్తా. ఆయనకి ఇచ్చిన తర్వాత ఇంట్లో ఉప్పు లేదు, పప్పు లేదు, బియ్యం లేవు, నాకు గుడ్డలు లేవు, నగలు లేవు అంటూ ఇట్టాంటి మొగుడితో ఇంకా అన్నాళ్ళు ఆగాలి అంటూ తల పట్టుకొని కూర్చుంటా. మా ఆయన అబ్బా ఇంటికి వస్తే ఈ గోలే అనుకుంటా మా ఆయన. తర్వాత మళ్ళీ ఆనందండగా మళ్ళీ బుజ్జగించి మళ్ళీ తీసుకుంటాం. ఇప్పుడు ముగుడిని తిట్టడంలో, బుజ్జగించడంలో, ముగుడు చేత తిట్లు తినడంలో, ఆయన బుజ్జగించటంలో ఉన్న సంతోషం ఇంక ఎన్ని కోట్లు ఇచ్చినా దొరుకుతాయ్యా చెప్పు.
ఇక ఫేమస్ అంటావా? ఫేమస్ అయిందాక ఎదురు చూడాలి. తర్వాత అప్పుడు దాకా ఈ పిల్లలతో ఈ ఫ్యామిలీతో హ్యాపీగా ఎంజాయ్ చేయాలి. అయినా నువ్వు అన్నది నిజమేలే అయ్యా. ఇప్పుడు నీతి వాక్యాలు చూస్తే ఫేమస్ అవుతామా? బూతులు తిడితే ఫేమస్ అవుతాం. కానీ ఆ బూతులు ఇప్పటికిప్పుడు అంటే మన వల్ల కాదయ్యా. నేర్చుకుందాం ఫ్యూచర్లో, కొద్దిగా అప్డేట్ అవుదాం మనం కూడా. ఎందుకంటే ఎంతసేపు టార్గెట్ మగాళ్ళనే తిట్టాల్సి వస్తుంది. అదేమో నాకు నోరు రాదు, వద్దులే. మరి ఫేమస్ అవ్వాలంటే తిట్టాలి. ఏం చేయాలో మీరే చెప్పండి, చెప్పండి, మీరు చెప్పండి. ఈ నీతి వాక్యాలతో చిన్నగట్ట వెళ్ళిపోదామా, లేదు తిట్లు తిని మంచి ఫేమస్ అవుదామా? చెప్పండి, మీరే చెప్పండి. <laughs>